అజ్ఞాత పండితుడు చీనా జానపద కథ చందమామ కథ చీనాలో విద్వాంసులు పరీక్షకు కూర్చుని వాటిలో ఉత్తీర్ణులై ప్రభుత్వోద్యోగాలు సంపాదించుకునేవారు పదిహేడు శతాబ్దాల క్రితం ఒక గ్రామంలో పావోశ్వాన్ అనే యువకుడైన విద్వాంసుడు పరీక్షకు కూర్చుందామని రాజధానికి బయలుదేరాడు దారిలో అతనికి మరొక యువక విద్వాంసుడు తటస్థపడ్డాడు ఈ కొత్త యువకుడు నొప్పితో బాధపడుతూ ఉండడం చూసి పావు ఆగి అతనికి సహాయపడబోయాడు కానీ పావో కృషి వృధా అయింది గుండెపోటుతో బాధపడుతున్న విద్వాంసుడు త్వరలోనే మరణించాడు చనిపోయిన యువకుడి పేరేమిటో పావోకు తెలియదు అతని వద్ద పది వెండి కాసులు రచనలతో కూడిన కాగితపు చుట్టా ఉన్నాయి పావు ఆ కాగితపు చుట్టను శవం మీద కప్పి ఒక వెండి కాసుతో శవానికి ఉత్తర క్రియలు జరిపి శవం తల కింద మిగిలిన వెండి కాసులు పెట్టి శవపేటికతో సహా శవాన్నే పాతేయించాడు అతను చనిపోయిన వాడికి అశ్రుతర్పణం విడిచి చనిపోయిన నీకు చేతనైతే నీ వారికి నువ్వు ఎక్కడ ఉన్నది తెలియపరచుకో నేను తొందర పని మీద వెళుతున్నాను నీ కోసం నేనేమీ చేయలేను అని చెప్పి ప్రయాణం సాగించాడు అతను రాజధాని చేరి పరీక్షలకు కూర్చుని వాటిలో ఘనంగా ఉత్తీర్ణుడైనాడు అతని పేరు చాలా దూరం పాకింది పావో రాజధానిలో ఉండగా ఒక వింత జరిగింది ఎవరిది కాని గుర్రం ఒకటి పావోను ఆశ్రయించింది అది పావోను విడిచిపెట్టకపోగా ఇతరులను ఎంతమాత్రము దగ్గరికి రానివ్వకపోయింది గత్యంతరం లేక పావో దాన్ని తన సొంతం చేసుకున్నాడు అతను రాజధాని నుంచి స్వగ్రామానికి తిరిగి వస్తూ దారితప్పాడు చీకటి పడబోయే సమయంలో అతనికి ఒక కొలీనుల భవంతి కనబడింది ఆ రాత్రికి ఆ ఇంట తాను తలదాచుకునేటందుకు అవకాశం దొరుకుతుందేమో తెలుసుకుందామని పావో తన పేరుగల కాగితాన్ని ఇంటి నౌకరికిచ్చి అయ్యగారి దర్శనం కోరానని చెప్పు అన్నాడు ఆ నౌకరు గుర్రాన్ని పరీక్షగా చూసి లోపలికి వెళ్ళి ఇంటి యజమానికి కాగితం ఇస్తూ బాబుగారు ఈ చీటీ ఇచ్చిన మనిషి మన పోయిన గుర్రాన్ని కాజేసిన వాడే అన్నాడు ఇంటి యజమాని కాగితం మీద పావ శవాన్ అనే పేరు చూసి ఈయన గొప్ప పండితుడు లోపలికి తీసుకురా అని నౌకరుతో అన్నాడు పావ లోపలికి వచ్చినాక ఆయన కిందటేడు నేను పోగొట్టుకున్న గుర్రం మీకు ఎలా దొరికింది అని అడిగాడు నేను రాజధానికి వెళ్ళేటప్పుడు దారిలో నాకు ఒక విద్వాంసుడు తడస్థపడ్డాడు అతను గుండె నొప్పితో మరణించాడు అంటూ పావో తన కథ అంతా గృహయజమానికి వివరంగా చెప్పాడు గృహయజమాని వాడు నా కొడుకే అయి ఉండాలి అన్నాడు ఆయన మర్నాడు బయలుదేరి వెళ్ళి పాతిన చోటు నుంచి శవపేటికను తవ్వి తీసి చూస్తే చనిపోయిన ఆయన కొడుకేనని తేలింది పావో చెప్పినట్టుగానే శవం మీద కాగితం చుట్ట కప్పి ఉన్నది శవం తల కింద వెండి కాసులు కూడా ఉన్నాయి పావో తన కొడుకు పట్ల చూపిన శ్రద్ధకు ఎంతో సంతోషించి ఆ కులీనుడు ఆస్థానానికి వెళ్ళి పావోను గట్టిగా సిఫార్సు చేశాడు పావో ఉన్నత న్యాయాధికారిగా పనిచేసి గొప్ప కీర్తి తెచ్చుకున్నాడు ఈ కథ నచ్చినట్లయితే షేర్ లైక్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటైకాన్ని కొట్టండి